జిల్లా చేయాలని మదనపల్లి ప్రజల చిరకాల వాంఛ నెరవేర్చే సమయం ఆసన్నమైంది. వచ్చే కొద్ది నెలల్లో మదనపల్లి జిల్లా కాబోతోంది. గతంలో అఖిలపక్షం ఆధ్వర్యంలో మేము అనేక ధర్నాలు, పోరాటాలు చేస్తే మా మీద ఈ దుర్మార్గమైన ప్రభుత్వం కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పుతూ వేధిస్తూ ఉంది. మనకు ప్రజాస్వామ్యంలో మీటింగులు పెట్టుకునే హక్కు ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది, ధర్నాలు చేసుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది. అయితే అంబేద్కర్ రాజ్యాంగం అమలు చేస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి ఈ హక్కులన్నింటినీ కాలరాశాడు. కనీసం ఇతను రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాడు. ఇక్కడ తెలంగాణలో మొన్ననే చూశారు, ఎమ్మెల్యేలకు కూడా ఇంటర్వ్యూ లేకుండా కనీసం నియంతృత్వాన్ని అమలు చేస్తున్న కేసీఆర్ను ఏ విధంగా తరిమి కొట్టారో, రాబోయే రోజుల్లో అంతకంటే ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారి నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజలు తీర్పిస్తారు. ఖచ్చితంగా వచ్చే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ఉమ్మడి పార్టీ ఏర్పాటు చేస్తుంది, ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, మదనపల్లిని జిల్లా ఏర్పాటు చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.